అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సత్యాన్ని గ్రహించాలి, సత్యాన్ని తెలుసుకోవాలనేటువంటి ఆలోచన ఉంటే ఆ దైవం తప్పకుండా మార్గాలు తెలియజేస్తాడు. అందులో భాగంగానే ఇంతకు ముందు మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసాం. సౌత్ ఆఫ్రికాకు చెందినటువంటి ఒక చర్చి యొక్క పాస్టర్ కొన్ని వేల మంది తన అనుచరులతో ఇస్లాం స్వీకరించారు. ఈ వీడియో కంటే ముందు ఒక వీడియో అప్లోడ్ చేసాం. అమెరికాకు చెందినటువంటి ఒక పెద్ద పాస్టర్ ఆయన ఇస్లాం స్వీకరించారు. ఇప్పుడు రీసెంట్గా ఆస్ట్రేలియన్ ప్రీస్ట్ గోల్డ్ డేవిడ్ అనేటువంటి ఒక చర్చి యొక్క పాస్టర్ ఇస్లాం ధర్మాన్ని స్వీకరించారు. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఏమిటంటే, ఈయన నలభై ఐదు సంవత్సరాలుగా చర్చి యొక్క సేవ చేస్తున్నారు. మరియు అతను స్వయంగా నేను ఇస్లాం ధర్మాన్ని స్వీకరించాను, నా పేరు అబ్దుర్ రహమాన్ అని మార్చుకున్నాను అని చెప్పి ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన ఇస్లాంలోకి ఎందుకు వెళ్ళాడు, ఏమిటి అనేటువంటి కారణాలు ఇంకా ఎవరికి తెలియకపోయినప్పటికీ, కానీ అతను ఇస్లాంలోకి వెళ్ళడం మాత్రం చాలా చర్చానీయాంశంగా మారింది. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ సత్యం అనేది ఒకరోజు అర్థం కాకపోయినా మనం అర్థం చేసుకోవాలని ఆలోచన ఉంటే ఏదో ఒకరోజు ఆ దైవం మనకు అర్థమయ్యే భాగ్యం ప్రసాదిస్తాడు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం ధర్మాన్ని మనం హృదయంలో ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా అధ్యయనం గనక చేస్తే క్రైస్తవులకే కాదండి, ప్రతి ఒక్కరికి ఇస్లాం అంటే ఏంటో అర్థమవుద్ది. నేను ఇలాంటి వీడియోలు చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, మన ఛానల్లో కామెంట్స్లో జీసస్ ఒక్కడే గాడ్, ఆయనే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరే ఆరాధ్య దైవం లేడు, మీ ఖురాన్ బైబిల్ నుంచి కాపీ చేయబడింది అనేటువంటి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. అలాగే కొద్దిమంది అయితే వాట్సాప్లో కూడా కొద్దిమంది ఇస్లాం గురించి అవగాహన లేనటువంటి ముస్లింలు క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోయినటువంటి వీడియోస్ లింక్స్ నాకు షేర్ చేసి మీ వాళ్ళు ఎంతోమంది మా దాంట్లోకి వచ్చేస్తున్నారు అంటున్నారు. అలా కాదురా నాయన, చాలామంది క్రైస్తవ పాస్టర్లు ఇస్లాంలోకి వచ్చిన వాళ్ళు ఇతర దేశాల్లోనే కాదు, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకవేళ ఆ సందర్భం వస్తే వాళ్ళ ద్వారా కూడా ఈ విషయాలు, ఏ విషయాలు చూసైతే మీరు యేసు అక్కడే దేవుడు, అల్లా దేవుడు కాదు, బైబిల్ ఒక్కటే నిజమైన దైవ గ్రంథం, ఖురాన్ కాదు, ఖురాన్ కాపీ చేయబడింది అనే మాటలు మాట్లాడుతున్నారు. వాటికి గట్టి కౌంటర్ ఇప్పిస్తాను ఇన్షా అల్లా. ఒకవేళ మీరు ఇంకా నాకు వాట్సాప్లో ఇలాంటి మెసేజ్లు కనుక పంపితే తప్పకుండా నేను వాటి పూర్తి వివరాలు తీసుకొస్తాను నేను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.